Shopping malls అనగానే అదొక మోడర్న్ కాన్సెప్ట్ అనుకుంటాం. కానీ రెండు వేల సంవత్సరాల ముందే ఒక షాపింగ్ మాల్ని కట్టారని మీకు తెలుసా? మరి అలాంటి ఆ షాపింగ్ మాల్ ఇప్పుడు ఎక్కడుంది అండ్ దాన్ని ఎవరు కట్టించారు? ఈ వీడియోలో తెలుసుకుందాం. తొంభై ఎనిమిది ఏడీలో రోమన్ ఎంపైర్ని ట్రేజన్ అనే రాజు పాలించేవారు. ఆయన రోమన్ ఎంపరర్స్లోనే one of the greatest ruler. ఎన్నో రాజ్యాలపై యుద్ధాలు గెలిచి రోమన్ ఎంపైర్ని ఎప్పుడూ లేనంతగా ఎక్స్టెండ్ చేశారు. బ్రిటన్ నుండి ఆల్మోస్ట్ మిడిల్ ఈస్ట్ వరకు ట్రేజన్ పాలనలోనే ఉండేది. అప్పటి రోమన్ ఎంపైర్లో అతిపెద్ద నగరమైన రోమ్లో జనాభా సంఖ్య సుమారు పది లక్షల దాకా ఉండేది. అంతటి జనాభాకి నీరు, ఆహారం మరియు జీవనోపాధి కల్పించడం ట్రేజన్కి చాలా కష్టంగా మారింది. ఇదే కొనసాగితే తనపై తిరుగుబాటు మొదలవ్వడానికి ఎంతో సమయం పట్టదని ట్రేజన్కి అర్థమైంది. అప్పుడే తనకి ఒక ఆలోచన వచ్చింది. తన రాజ్యంలో ఉండే ప్రజలకి కావాల్సినవన్నీ ఒకే చోట ఏర్పాటు చేస్తే ఎలా ఉంటుంది అని. సింపుల్గా చెప్పాలంటే ఒక గవర్నమెంట్ ఆథరైజ్డ్ మార్కెట్ లాగా. అలా ఈ ట్రేజన్ మార్కెట్ని ఇప్పటి ఇటలీకి క్యాపిటల్ అయిన రోమ్లో కట్టాలని డిసైడ్ అయ్యాడు. దాన్ని డిజైన్ చేయడానికి అపోలోడోరస్ ఆఫ్ డమాస్కస్ అనే ఫేమస్ రోమన్ ఆర్కిటెక్ట్ని పిలిపించాడు. అప్పట్లో అంత పెద్ద మార్కెట్ని కట్టడానికి క్విర్నల్ హిల్ అనే ఒక పెద్ద కొండని కూల్చి అక్కడ దీని నిర్మాణం ప్రారంభించారు. అడ్వాన్స్డ్ మెషినరీ లేకపోయినప్పటికీ కేవలం మాన్యువల్ లేబర్తో కట్టిన ఈ మార్కెట్ రోమన్ ఇంజనీరింగ్ స్కిల్స్కి ఒక గొప్ప ఉదాహరణ. ఈ ట్రేజన్ మార్కెట్ కన్స్ట్రక్షన్లో కొన్ని వందల మంది లేబరర్స్, సోల్జర్స్ అండ్ స్లేవ్స్ పనిచేశారు. హండ్రెడ్ ఏడీలో స్టార్ట్ అయిన దీని కన్స్ట్రక్షన్ కంప్లీట్ అవ్వడానికి సుమారు పది సంవత్సరాలు పట్టింది. ట్రేజన్ మార్కెట్ కేవలం ఒక మామూలు బిల్డింగ్ కాదు, అదొక మ్యాసివ్ కాంప్లెక్స్. అందులో నూట యాభైకి పైగా షాప్స్ మరియు రూమ్స్ ఉండేవి. Multiple floors, corridors, terraces, administrative rooms ఇలా ఎన్నో గదులు. అప్పట్లో ఈ మార్కెట్లోని షాప్స్ని టబేర్నే అని పిలిచేవారు. కిందున్న ఫ్లోర్స్లో రోజువారీ వస్తువులు, బ్రెడ్, కూరగాయలు, మట్టి పాత్రలు, బట్టలు లాంటివి అమ్మేవారు. అప్పటి రోమన్స్కి మనలానే స్ట్రీట్ ఫుడ్ అంటే చాలా ఇష్టం. సో తినడానికి రెడీగా ఉండే ఫుడ్ని కూడా ఈ మార్కెట్లో అమ్మేవారు. అలానే ఈ మార్కెట్కి ఇంకొక స్పెషాలిటీ ఉంది, అదే హోమ్ మేడ్ వైన్. ఈ మార్కెట్లో ఉన్న పైన ఫ్లోర్స్లో షాప్స్తో పాటు చిన్న government offices, storage rooms, records and filing rooms, tax related departments ఉండేవి. అలా ఈ ప్లేస్ ఒక మార్కెట్ మరియు అడ్మినిస్ట్రేటివ్ హబ్గా పనిచేసేది. ఈ ప్లేస్కున్న ఇంకొక స్పెషాలిటీ దీని సైంటిఫిక్ డిజైనింగ్. ఇందులో ఉన్న అన్ని రూమ్స్కి న్యాచురల్ వెంటిలేషన్ మరియు ప్రాపర్ వాటర్ డ్రైనేజ్ ఫెసిలిటీ ఉండేది. ఇక ఇందులో వాడిన కాంక్రీట్ అండ్ బ్రిక్స్ విషయానికి వస్తే రోమన్స్ వీటిలో చాలా ఎక్స్పర్ట్స్. అందుకే రెండు వేల సంవత్సరాల తర్వాత కూడా ఈ బిల్డింగ్ ఫౌండేషన్ స్ట్రాంగ్గా ఉంది. ట్రేజన్ మార్కెట్ రోమ్లో ఒక కమర్షియల్ అండ్ సోషల్ సెంటర్గా కూడా పనిచేసింది. వివిధ రోమన్ సిటీస్ నుండి ఇక్కడికి గూడ్స్ని ట్రేడింగ్ చేసేవారు. అలా లగ్జరీ ఐటమ్స్ని కూడా అమ్మడం మొదలుపెట్టారు. అంతేకాకుండా యుద్ధాల్లో గెలిచిన సంపదని కూడా ఇక్కడికే తరలించేవారు.
ఈ ట్రేజన్ మార్కెట్ స్టార్ట్ అయినప్పటి నుండి సుమారు రెండు వందల సంవత్సరాలు ఈ మార్కెట్ ఎంతో వైభవంగా ఉండేది. కానీ మూడవ శతాబ్దంలో రోమన్ ఎంపైర్ క్రమంగా బలహీనపడింది. కంటిన్యూస్గా యుద్ధాలు మరియు రోమన్ ఎంపరర్స్లో పొలిటికల్ స్టెబిలిటీ లేకపోవడం వల్ల ట్రేజన్స్ మార్కెట్కి ప్రాముఖ్యత తగ్గిపోయింది. ఏళ్లు గడిచే కొద్దీ యుద్ధాల వల్ల మిగతా రోమన్ ఆర్కిటెక్చర్తో పాటు ఈ ట్రేజన్ మార్కెట్ కూడా చాలా వరకు డ్యామేజ్ అయింది. దాంతో అక్కడి జనాభా తగ్గడం వల్ల అడ్మినిస్ట్రేటివ్ రూమ్స్ని కూడా అక్కడి నుండి మార్చేశారు. ఆ తర్వాత కొన్ని సంవత్సరాలు ఈ ప్లేస్ని ఇల్లు మరియు వర్క్ స్పేస్గా వాడారు. పద్దెనిమిదవ మరియు పంతొమ్మిదవ శతాబ్దాల్లో ఆర్కియాలజిస్టులు ఈ ప్రదేశాన్ని మళ్ళీ గుర్తించారు. అక్కడి ఆర్కిటెక్చర్ మరియు ఏన్షియంట్ రూయిన్స్పై రీసెర్చ్ చేశారు. ఆ విధంగా ట్రేజన్ మార్కెట్ యొక్క కమర్షియల్ అండ్ అడ్మినిస్ట్రేటివ్ ఫంక్షన్స్ గురించి మళ్ళీ ప్రపంచానికి తెలిసింది. ఇప్పటి హిస్టోరియన్స్ మరియు ఆర్కిటెక్ట్స్ ఈ ప్లేస్పై ఏన్షియంట్ రోమ్ యొక్క ప్లానింగ్ అండ్ ఆర్కిటెక్చర్ని స్టడీ చేస్తున్నారు. అలానే పంతొమ్మిది వందల ఎనభైలో యునెస్కో ద్వారా రోమ్ హిస్టారిక్ సెంటర్లో భాగంగా ఈ ట్రేజన్ మార్కెట్ కూడా గుర్తింపు పొందింది. ప్రస్తుతం ఈ ట్రేజన్ మార్కెట్ రోమ్లో ఉన్న ఒక మ్యూజియం అండ్ ఆర్కియలాజికల్ సైట్. టూరిస్టులు ఇందులో ఉన్న పురాతన wear houses, shops, administrative offices వంటివి చూడొచ్చు. సో అదన్నమాట ఇటలీలో ఉన్న రెండు వేల సంవత్సరాల నాటి షాపింగ్ మాల్ కథ. ఈ వీడియో మీకు నచ్చితే please like, share and subscribe. Thank you and take care.